తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రచ్చకెక్కింది. నిన్న కేంద్ర మంత్రి బండి సంజయ్కు లీగల్ నోటీసులు ఇస్తానన్న కేటీఆర్కు ఇవాళ బండి సంజయ్ సవాల్ విసిరారు. ఫోన్ ట్యాపింగ్ జరగలేదని ప్రమాణం చేయడానికి సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. ప్రమాణం చేసేందుకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి తాను కుటుంబ సభ్యులతో వస్తానన్న ఆయన కేటీఆర్ కూడా తన కుటుంబ సభ్యులతో రావాలంటూ డిమాండ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఇక విచారణ పేరుతో కాంగ్రెస్ కాలయాపన చేస్తుందని బండి సంజయ్ ఆరోపించారు.
బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మీద ఆరోపణలు చేస్తున్నారు, సిట్లు వేస్తున్నారు, విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఇంతవరకు కేసీఆర్ కుటుంబంలో ఒక వ్యక్తిని కానీ రాజకీయ నాయకుడిని కానీ అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు, చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. చర్చల పేరుతో విచారణ పేరుతో కాంగ్రెస్ పార్టీ కాల కాలయాపన చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ పాల్పడుతున్న అవినీతికి కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే ప్రయత్నం చేస్తలేరు చేస్తలేదు. ఆరు గ్యారెంటీల విషయంలో అసెంబ్లీ పెడితే ఓలుగో తిట్టుకుంటున్నారు. కేవలం మీరుండాలి, మేముండాలి, వార్తల్లో కానీ బయట కానీ ఒక ప్లాన్ ప్రకారం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళ అవినీతి ఉంటున్నారు, వాళ్ళ అవినీతికి వీళ్ళు రక్ష ఉంటున్నారు. ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ పండుగ పార్టీ యొక్క రక్షాబంధన్ పండుగ. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, చలో ఏ గుడి కంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా, భార్య పిల్లతో సహా వస్తా. నువ్వు నువ్వు మీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య, మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో రండి. మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు, ఫోన్ ట్యాపింగ్ మాకు నాకు నీకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ చేయించిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణం చేస్తావా? నువ్వు దాస్తికి నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి, నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు, నీకు సంబంధం ఉంది, ఫోన్ ట్యాపింగ్ చేసేది నీకు తెలుసు, నీ భాగస్వామ్యం నేను ప్రమాణం చేస్తా, సిద్ధమా చెప్పు. డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇచ్చిపెట్టా, రాసి పెట్టుకో. నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో. ఏ టెంపుల్కి వస్తావు? నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం. నీ చుట్టమైన ప్రభాకరం వాడికి ఎస్ఐబిఐ ఆఫీసర్ చేసినావు, పదవీ విరమణ పొందినాక కూడా ఆఫీసర్ చేసినావు. ఎందుకోసం చేసినావు నువ్వు? నీకు బాగా తెలుసు కదా ఇంటెలిజెన్స్ మీద. నీ ప్రభుత్వంలో చేసిన ఇంటెలిజెన్స్ ఏం పనిచేసింది చెప్పరాదు. ఏం చేసింది? రాజకీయ నాయకుల ఫోన్లు విన్నారు, భార్యాభర్తల ఫోన్లు విన్నారు, కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నారు, సిబ్బంది ఫోన్ విన్నారు, ఇంటర్ వర్కర్స్ల ఫోన్ విన్నారు, అందరు ఫోన్లు విన్నారు. వ్యాపారస్తుల ఫోన్లు విని బ్లాక్ మెయిల్ చేసి పైసలు చంపారు. సినిమా యాక్టర్స్ ఫోన్ విని బ్లాక్ మెయిల్ చేసిర్రు, అందరు తెలిసిందే అది. ఇది ఇంటెలిజెన్స్ పనిచేసేది. మరి నాకు తెలిసిన ఇంటెలిజెన్స్ ఇటువంటి ఇంటెలిజెన్స్ కాదు, నీకు తెలిసిన ఇంటెలిజెన్స్ నువ్వు పని చేయించుకున్న ఇంటెలిజెన్స్ గిది. నీకు నాకున్న తేడా, నీకు గది తెలుసు, నాకు గిది తెలుసు.